శ్రీనివాస్ అడుగు.
అన్నా ఇప్పుడు లాస్ట్ టైం నీ దగ్గరికి 106 ఇయర్స్ బాబా వచ్చారు కదా, నాకు ఆయన చూసి చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏంటంటే అంత లాంజివిటీ అనేది ఎలా పాసిబుల్ అంటే ఈ యోగా చేయడం లేదా మెడిటేషన్ చేయడం లేదా ఏదన్నా శ్వాస మీద అంటే ప్రాణాయామం లాంటివి ఏమైనా చేయడం వల్ల ఈ లైఫ్ స్పాన్ అనేది ఎలా పెరుగుతుంది?
ఓకే,
ఇది ఆధ్యాత్మికంగాను సైంటిఫిక్ గాను కొంచెం మాకు వివరించగలవా అన్న?
ఇది ఆధ్యాత్మికానికి ఏ సంబంధం లేదు. Life span is nothing to do with spirituality ఒకటి.
Okay.
బట్ స్పిరిచువాలిటీలో ఉన్నవాడు ఎక్కువ కాలం ఉండాలనుకుంటే అప్పుడు అతను పాటించవలసిన సూత్రాలు వేరే.
ఓకే.
అయితే ఒక చిన్న ఎప్పుడో జోక్ చదివాను. ఒక వ్యక్తి 100 ఏళ్ళు బతికాడంట. అందరు అతనికి వచ్చి 100 ఏళ్ళు ఉన్నా ఎంత ఉత్సాహంగా ఉంటున్నారు ఎలా అంటే, నేను నా వయస్సుని కౌంట్ చేసుకోవడం మానేసి చాలా సంవత్సరాలు అయింది, అందుకే ఉన్నానేమో అన్నాడంట.
వావ్.
సో లాంజివిటీకి ఒక ముఖ్యమైన విషయం అంటే వయసును పట్టించుకోకపోవడం ఒకటి. రెండోది సెల్ఫ్ స్కానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సెల్ఫ్ స్కానింగ్ అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక డాక్టర్ చెప్తాడు నీ లోపల ఇన్నర్ ఆర్గాన్స్ ఎట్లున్నాయని కదా.
అవును.
అట్లా కాకుండా ప్రతిరోజు నువ్వు అద్దం చూసుకుంటున్నావు అనుకో, నిన్నటికి ఈ రోజుకి నీలో ఏ మార్పు ఉందని గమనించగలిగే ఒక ఎరుక ఉండాలి. అన్ని రకాలుగా నీ స్పీచ్ మారిందా, నీ గొంతు మారిందా, నీ ఎంటిక ఒకటి ఊసిపోయిందా, ఎవ్రీడే ఒక 2 నిమిషాలు నిన్ను నువ్వు చూసుకుంటే నీ కదలికల్లో ఏమైనా మార్పులు వచ్చాయా అని నువ్వు గుర్తించగలిగితే నువ్వు ఎక్కువ కాలం బతకొచ్చు.
ఓకే.
నువ్వు డాక్టర్ మీద ఆధారపడొద్దు. ఇంకా ఎక్కువ కాలం బతకాలంటే you should not depend upon doctor, you should depend upon your own intelligence. ఇప్పుడు ఎట్లా, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు రోజు అద్దం చూసుకుంటున్నావు, నీ పొట్ట చూస్తున్నావు అనుకో, ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే.
ఇప్పుడు ఒక 1 మంత్ ఎటు తిరిగి వస్తే పొట్ట కొంచెం పెరిగింది. ఇప్పుడు అతని ప్రయత్నం ఏంటో తెలుసా, నెక్స్ట్ వెంటనే పొట్టను తగ్గించేసి, that's all, మిగతా ఇర్రెలవెంట్ ఇంకా
ఓకే.
అది. సో
ఓకే.
ఇప్పుడు అతను నిరంతరం తన శరీరం పట్ల ఎరుక కలిగి ఉంటాడు. తన నోట్లో ఏమేస్తున్నాడు, తను ఎక్కడ పడుకుంటున్నాడు, వాతావరణం ఎట్లా ఉంది. ఇప్పుడు అనుకోకుండా ఒక చెట్టు వచ్చి మీద పడి లేకపోతే ఒక కారు వచ్చి గుద్దితే చచ్చిపోవడం వేరే, అవన్నీ యాక్సిడెంట్స్.
ఓకే.
అట్లా కాకుండా నువ్వు నిజంగా ఎరుకలో గనక ఉంటే శరీరాన్ని నిలబెట్టవచ్చు ఎక్కువ కాలం. రెండోది, ఏ రోజు ఆ రోజే బతకాలి, ఏ గంటకు ఆ గంట ఎరుకలో ఉండాలి.
ఓకే.
ఈరోజు నువ్వు మిర్చి బజ్జి తిన్నావా, రేపొద్దున అన్నం మానేయాలి, అంటే అంత ఎరుకలో ఉండాలి.
ఓకే.
ఈరోజు పొద్దున నువ్వు ఒక 2-3 గ్లాసులు టీ తాగావనుకో, సాయంత్రం టీ ఇస్తే తాగకూడదు.
Okay.
You are always aware of your metabolism, the changes taking place in your body. ఇది ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఒక అన్కాన్షియస్ ఆబ్లివియన్ పర్సన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పిరిచువాలిటీకి ఏ సంబంధం లేదు. ఇంకొకటి, నువ్వు గమనించవలేదు, ఏ స్పిరిచువల్ పర్సన్ అయినా అవుట్ ఆఫ్ 100 90 పీపుల్ వాళ్ళకి అసలు ఊబకాయం ఉండదు.
ఓకే.
అవును.
ఎందుకు ఉండదు? అసలు ఆధ్యాత్మికత అంటే నిరంతర ఎరుక.
హ్మ్. యెస్. హ్మ్.
కొందరు శరీరాన్ని విస్మరించి ఉన్నారు, కొందరు శరీరాన్ని కూడా లెక్కలోకి తీసుకున్నారు, కొందరు శరీరాన్ని, మనస్సుని, సమాజాన్ని లెక్కలోకి తీసుకున్నారు, కొందరు శరీరాన్ని, మనస్సుని, సమాజంతో పాటుగా ఈ సమస్త విశ్వాన్ని లెక్కలోకి తీసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు ఎరుక వాళ్ళది.
హ్మ్.
ఉదాహరణకు ఓషో ఉన్నాడు అనుకో, అతను శరీరాన్ని లెక్కలోకి తీసుకున్నాడు, మనసుని తీసుకున్నాడు, అట్లాగే సమాజాన్ని కూడా తీసుకున్నాడు.
హ్మ్.
తన చుట్టూ ఉన్న శిష్యులు, వాళ్ళ సమస్యలు ఇట్లా.
హ్మ్. హ్మ్.
రమణ మహర్షి ఉన్నాడు అనుకో, తన శరీరాన్ని లెక్కలోకి మనసును లెక్కలోకి తీసుకున్నాడు, శరీరాన్ని అంతగా పట్టించుకోలేదు,
హ్మ్. హ్మ్.
చుట్టుపక్కల వాళ్ళని అసలే పట్టించుకోలేదు.
హ్మ్.
నిసర్గదత్త మనసును లెక్కలోకి తీసుకున్నాడు, ఎరుకలో ఉన్నాడు, శరీరం పట్ల అంత ఎరుకగా లేడు, బీడి తాగాడు.
హ్మ్. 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 హ్మ్.
శరీరం తాను కాదని తెలుసుకున్నాను అని చెప్పాడు కాబట్టి తాగాడు అంతే.
ఓకే.
ఆ తర్వాత సమాజాన్ని ఒక మేరకు లెక్కలోకి తీసుకున్నాడు.
హ్మ్.
కృష్ణమూర్తి శరీరాన్ని లెక్కలోకి తీసుకున్నాడు, మనసును లెక్కలోకి తీసుకున్నాడు.
హ్మ్.
అయితే ఎవరైతే ఎక్స్క్లూజివ్ యోగా గురువులు ఉంటారో వాళ్ళ శరీరాన్ని మాత్రమే లెక్కలోకి అతిగా తీసుకుంటారు, మనసును వదిలేస్తారు.
హ్మ్. ఓకే.
అదొక ప్రాబ్లం.
హ్మ్.
రియల్గా మానసిక పరమైన ఎరుక కలిగిన వాడు అనుకుంటే శరీరాన్ని లెక్కలోకి తీసుకోవచ్చు, కానీ ఓన్లీ యోగా తెలిసిన వాడికి ఆధ్యాత్మికత తెలుసు అని చెప్పడానికి లేదు.
హ్మ్. హ్మ్.
అంటే అది రెండు వయసు వరుస కావు.
ఓకే.
సో ఇప్పుడు ఉదాహరణకు శరీరం ఛిద్రమైనా కూడా ఒక వ్యక్తి ఎరుకలో ఉండొచ్చు, శరీరం లావైనా ఒక వ్యక్తి ఎరుకలో ఉండొచ్చు, శరీరం మీద ధ్యాస కోల్పోయి ఒక వ్యక్తి ఎరుకలో ఉండొచ్చు.
అవును.
ఎందుకంటే అతను లెక్కలోకి తీసుకోవడం లేదు అంతే.
హ్మ్. ఓకే. ఓకే.
ఒకవేళ ఆ శరీరాన్ని ఉపయోగించుకొని ఈ సమాజానికి కానీ తాను ఒక వ్యక్తిగతంగా ఏదైనా పని ఉందని గుర్తించిన వాడు, ఎగ్జాంపుల్ నేను ట్రావెల్ చేయాలనుకుంటున్నా అని నా ఆధ్యాత్మిక ప్రయాణం నాకు స్ఫురిస్తే అప్పుడు నేను నా శరీరాన్ని లెక్కలోకి తీసుకోవాల్సిందే.
హ్మ్. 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 అవును.
దాంతోపాటు నేను ఏ బ్యాగ్ మోసుకుపోవాలి అది కూడా లెక్కలోకి తీసుకోవాలి, ఇంకా నేను మోయాల్సింది నేనేగా.
హ్మ్. అవును. అవును.
అట్లా పీఠాధిపతులు ఎక్కువ నడుస్తారు, వారి శరీరాన్ని లెక్కలోకి తీసుకుంటారు.
హ్మ్.
అందుకే వాళ్ళు ఉపవాసాలు ఉండవలసిందే, మితాహారం తీసుకోవాల్సిందే, ఏది పడితే ఎవరి చేతుల మీద పడితే వాళ్ళ చేతిలో తినరు, ఇదంతా లెక్క ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదంతా ఒకటి.
హ్మ్.
రెండవది ఏంది, ప్రాణాయామం చేయడం వల్ల, శ్వాస నియంత్రణ వల్ల కూడా ఎక్కువ కాలం బతకొచ్చు అన్నది మన సైన్స్ చెప్తుంది. అంటే ఇప్పుడు what is your life time అంటే నువ్వు ఎన్ని వేల సార్లు శ్వాసిస్తావు అన్నది నీ లైఫ్ టైం. ఎగ్జాంపుల్ ఒక మనిషి 100 సార్లు శ్వాసిస్తాడు అనుకుందాం.
ఓకే.
ఈ 100 సార్లని నిమిషంలో శ్వాసిస్తే నిమిషం నీ లైఫ్ టైం.
హ్మ్. ఓకే.
ఈ 100 సార్లని 100 నిమిషాల్లో శ్వాసిస్తే 100 నిమిషాల లైఫ్ టైం ఉంటుంది నీకు. సో అందుకే హఠయోగం లోపల శ్వాస నియంత్రణ, శ్వాసను నెమ్మదిగా తీసుకోవడం అనేది ఒక ప్రక్రియ ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇది ఒక పద్ధతి.
ఓకే.
కానీ ఆహారం యొక్క పాత్ర ఉందా అంటే ఒక ఎక్స్టెంట్ వరకు ఉంది, ఒక ఎక్స్టెంట్ వరకు లేదు.
హ్మ్.
ఇది వ్యక్తిని బట్టి, ఆ వ్యక్తి మెటబాలజీని బట్టి, ఆ వ్యక్తికి ఉన్న యాటిట్యూడ్ని బట్టి అది డెవలప్ అవుతుంది.
ఓకే. ఓకే.
అట్ట కాకుండా ఓన్లీ సాంప్రదాయం ప్రకారం డెవలప్ అయిన వాడికి ఆహారం వెరీ ఇంపార్టెంట్. ఏమాత్రం పవిత్రం లేని ఆహారం తీసుకున్న వాడు సెన్సిటివ్ బాడీగా మారిపోతుంది. కొందరు ఏదంటే అది తిని అరిగించుకునే శక్తిని ఎప్పటికప్పుడు రిటైన్ చేసుకుంటారు. They challenge their metabolism అనమాట.
okay. హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళు బ్రహ్మాండంగా అవసరమైతే వారం రోజులు ఏమీ తినరు కొందరు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత దొరికితే ఆ రోజంతా తింటారు, మళ్ళీ 4-5 డేస్ ఏమీ తినరు.
ఓకే.
నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్న ట్రావెలరు, అసలు చిన్న లూనా వేసుకొని గుంటూరు, విజయవాడ, వైజాగ్ మొత్తం తిరుగుతాడు, ఏమి తినడు అసలు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆహా, ఎక్కడైతే హాల్ట్ మెల్లగా పోతా ఉంటాడు, రోజంతా రోజంతా ట్రావెల్ చేస్తాడు. ఎక్కడో ఒక ఊర్లో ఎవరినో అని పరిచయం చేసుకుంటూ ఒక అరుగు మీద పడుకుంటాడు.
హ్మ్.
ఏం తింటాడు? ఏమొద్దమ్మా ఏమొద్దు, సరే ఒక్క ముద్ద పెట్టండి అని ఒక్కటే ముద్ద తింటాడు.
ఓకే.
నీళ్ళు కూడా మనం మామూలుగా ఎవరైతే నీళ్లు బాగా తాగాలి, ఆహారాన్ని నవిలి మింగాలని అట్లా చెప్తారో అవి ఏం చేయడు అతను.
హ్మ్. ఓకే.
అతను జుట్టు ఇప్పటికి నల్లగా ఉంటుంది.
హ్మ్.
నేను ఒకసారి అడిగా రంగు ఏమన్నా వేస్తావంటే లేదురా బాబు అన్నాడు. కావాలంటే నీ ముందు తల స్నానం చేస్తామంటే, అంటే నాకు ఎప్పటి నుంచో పరిచయం.
హ్మ్. హ్మ్.
సో నేను తర్వాత తెలుసుకున్న అతనేం బ్లఫ్ చేయట్లే.
ఓకే.
బక్కగా ఉంటాడు, శరీరం ఎంత ఉండాలో కండ అంతే ఉంటుంది, ఏమి తినడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఊరు వెళ్ళిన తర్వాత ఒక వారం రోజులు పందిలాగా తింటాడు.
హ్మ్. ఓకే.
మరి ఇప్పుడు అతనికి ఎవరు చెప్పారంటే, once he said I'm listening to my body అన్నాడు.
ఓకే.
నేను ఎవరు చెప్పింది వినను, నా బాడీ నాకు చెప్తుంది, అట్లా చేస్తాను.
హ్మ్.
దీంతో పాటు ఇంకొక సూత్రం పాటిస్తే ఎవరైనా ఎక్కువ కాలం ఆనందంగా బతకొచ్చు విత్ బాడీ.
ఓకే.
అదేంది?
ఏంటన్నది?
ఆకలి అయినప్పుడే తిను,
ఓకే.
ఆకలి తీరగానే ఆపేయి.
ఆకలి తీరంగానే వెంటనే ఎలా తెలుస్తది? తెలీదుగా వెంటనే ఇమ్మీడియేట్‌గా.
తెలుస్తా, ఖచ్చితంగా తెలుసు. నువ్వు అది ఎరుక అనే పదం ఫస్ట్ నుంచి వాడుతా ఉన్నాం మనం ఈరోజు.
అవును. అవును.
నువ్వు ఎరుకలో ఉంటే తెలుస్తుంది.
ఓకే.
అట్లా ఇప్పుడు
అంటే ఆకలి తీరిందనా? కడుపు నిండిందనా? వ్యత్యాసం ఉంది.
ఆకలి తీరింది, కడుపు నిండిందని లెక్క లేదు అసలు.
ఓకే. హ్మ్.
ఆకలి తీరిందని నీకు ఇప్పుడు ఉదాహరణకు ఒక 5వ ముద్ద 6వ ముద్ద దగ్గర నీకు వేగం తగ్గుతుంది.
హ్మ్.
ఆ తర్వాత నువ్వు ఒక 2 ముద్దలు తిని ఆపేసి, తర్వాత నెక్స్ట్ ఆకలి అయ్యే వరకు నువ్వు మళ్ళీ ఏమీ తినకూడదు.
ఓకే అన్న. హ్మ్.
రెండోది, ఆకలి అయినప్పుడు సమయం చూడకూడదు.
ఓకే.
మధ్యాహ్నం కానీ రాత్రి కానీ సాయంత్రం కానీ అర్ధరాత్రి కానీ డజంట్ మ్యాటర్.
హ్మ్.
ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఒక క్యాలెండర్ని ఫాలో అవుతలేవు, నువ్వు సాంప్రదాయాన్ని ఫాలో అవుతున్నావు, నువ్వు ఎగ్జిస్టెన్షియల్ లాని ఫాలో అవుతున్నావు బేసికలీ.
అవును. హ్మ్. యెస్.
అట్లా అట్లా చేస్తూ చేస్తూ ఒకవేళ నువ్వు టైం సరిదిద్దుకోవాలనుకో, అర్ధరాత్రి 3కు ఆకలైంది తినకింకా,
హ్మ్. ఓకే.
నీకు పొద్దున్న 8 వరకు ఆకలైంది అనుకో, అప్పుడు తిను.
హ్మ్.
అట్లా సైకిల్ సెట్ చేసుకో మళ్ళా, అంతే తప్ప.
ఓకే. హ్మ్.
సో ఇదొక అందరికీ వర్తించే సూత్రాలు ఇదొకటి. మిగతా హఠయోగాలు ప్రాణాయామాలు అందరూ చేయలేకపోవచ్చు, కానీ ఇది ఎవడైనా చేయొచ్చు.
హ్మ్.
ఎట్లాంటి రోగగ్రస్తమైన శరీరమైనా సరే ఒక 6 నెలల్లో సెటరేట్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
ఎలాంటిదైనా నువ్వు జస్ట్ వేచి చూడాలంతే.
హ్మ్.
నువ్వు కొంచెం తిను, మళ్ళీ ఆకలి అయ్యే వరకు ఏం తీసుకోకు అసలు. ఇప్పుడు ఎవరైతే డాక్టర్స్ చెప్తారో రోజుకి 8 గ్లాసులు నీళ్ళు తాగాలి, వాళ్ళకేం తెలీదు.
అన్న
నీకు దాహం కాకపోయినా నీళ్ళు ఎందుకు తాగుతావు బాయ్?
హ్మ్.
నీకు దాహం అయితే నీళ్లు తాగు. సో ఆ లెక్కలంతా జనరల్ పబ్లిక్ కోసం చెప్పింది. అంటే ఓవరాల్గా ఇలా పాటిస్తే ఇట్లా ఆరోగ్యంగా ఉంటామని ఏదో ఒక లెక్క ఉంటుంది.
హ్మ్.
కానీ ప్రకృతి అట్లా పనిచేయదు, వ్యక్తి వ్యక్తికి వేరే.
అవును. వేరే.
నువ్వు ఎట్లా కండిషన్ చేస్తే అట్లా శరీరం అనేది మారుతుంది. సో ఇప్పుడు 106 ఇయర్స్ సదానంద గిరి మహారాజ్ కానీ, లేకపోతే మనకి కాశీలో ఉన్నట్టు రీసెంట్గా ఆయన మరణించారు, ఆయన పద్మశ్రీ వచ్చింది.
ఆ! అవును.
ఆ తర్వాత ఆయన రీసెంట్గా ఆయన కాలం చేశారని తెలిసింది నాకు.
ఓకే అన్న.
స్వామి శివానంద 120.
అన్న, మీడియాలో ఎక్కడ వచ్చినట్లేదు కదా న్యూస్ ఇది?
ఏ వచ్చింది వచ్చింది. మన వాళ్ళు అంతే కదా, ఇప్పుడు టిక్ టాక్ వాళ్ళు సెలబ్రిటీస్ అయితే పెద్దగా వేస్తారు, గొప్ప గొప్ప వాళ్ళకి చిన్న చిన్నగా రాస్తారు.
ఆ! చెప్పండి, ఆయన గురించి చెప్తున్నావు నువ్వు. ఆ!
అదే స్వామి శివానంద అని ఆయన కూడా నిరంతరం యోగా చేయడము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ ఏమంటారు, చపాతీ తినకూడదు అంటారు కదా, ఆయన లైఫ్ అంతా చపాతీ తినడు మరి.
హ్మ్. హ్మ్.
సో ఇది జనరల్గా డిస్కస్ చేస్తే యోగా వేరు, స్పెసిఫిక్గా అన్నప్పుడు నువ్వు అన్ని పుస్తకాలు పక్కన పెట్టి నీ బాడీని ఏం చెప్తుందో వినాలి.
హ్మ్.
అట్లా ఆ బాడీకి తగ్గట్టు నువ్వు యోగా చేయాలి, బాడీకి తగ్గట్టు కదిలించాలి. ఆ రోజు ఏం ఆహారం తిన్నావో దాన్ని బట్టి నీ యోగా మారిపోవాలి, గుడ్డిగా చేయకూడదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు అంతెందుకు, నాకు 4 days క్రితం నడుము పట్టుకుంది, ఫర్ సమ్ రీజన్ నేను యోగా చేస్తుంటే పట్టుకుంది.
ఓకే. ఓకే.
మరి ఇప్పుడు దాన్ని కాంప్లైంట్ చేస్తావా, దాన్ని అర్థం చేసుకుంటావా, అంగీకరిస్తావా అనేది పాయింట్.
అర్థం అంగీకరించి అర్థం చేసుకుని దానికి ఆపోజిట్.
సో నేను అంగీకరించాను, ఆ శరీరం అన్న తర్వాత నొప్పి ఉంటుంది, నో కంప్లైంట్స్.
అంతే. ఆ! ఆ!
అన్ని పనులు చేసుకుంటావు, అన్ని పనులు చేయాలి, ఏ మూలకు పడకూడదు.
హ్మ్.
జీవితంలో ఎప్పుడు మూలకు పడుకోకూడదు.
అవును.
గోరటి వెంకన్న ఒక మంచి పాట, మూలకున్నవి మురిగిపోతున్నవి, సంచరించవి శక్తితో ఉన్నవి, సంచారమే ఎంతో బాగున్నది, దీనంత ఆనందమేమున్నది.
<chuckles> హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఎక్కువ కాలం బతకాలంటే ఎవరి మీద ఆధారపడకూడదు.
హ్మ్. యాహ్! హ్మ్.
అంటే అరే బాబు నీళ్ళు తీసుకురామా,
హ్మ్.
డ్రైవర్ వచ్చాడా,
సో హ్మ్. దీనికోసం ఏంటంటే మనకి కొన్ని పనులు వచ్చాయి. ఏంటి చిన్న చిన్న టీ పెట్టుకోవడం, వంట వంట వండుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, గిన్నెలు తోముకోవడం అన్న.
నేర్చుకోవాలి. అసలు ఇప్పుడు అందరు నాకేం చెప్తారు తెలుసా, ఎంత చెప్పినా మళ్ళీ గొర్రెలే మనుషులని నాకు తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు పూల పార్క్లో నేను గుంతలు తీసి చెట్లు పెడతా ఉంటా కదా, నిన్న వర్షంలో కూడా మస్తు సేపు చెట్లు పెట్టాం.
<laughs> ఆ! హ్మ్. హ్మ్.
నాకు వచ్చి చెప్తారు, కొంత డబ్బు గిబ్బు వచ్చిన తర్వాత కొన్ని పనులు పెడతామండి.
ఆ!
అసలు వాళ్ళకి విషయమే అర్థం కాలేదు.
అర్థం కాలేదా?
నేను చేస్తున్నదే ఫిజికల్గా చేయడానికి.
హ్మ్.
మీరు ఎక్కువ మొక్కలు తెప్పియండి, ఒక 5 మంది కూలీలను పెట్టి నాటి చేద్దాం అంటారు.
<laughs>
అరే భగవంతుడు, అసలు మీకు విషయమే అర్థం కాలే, అది నేను చేయలేనా?
అవుట్‌పుట్ చూస్తున్నారు ఆళ్ళు అవుట్‌పుట్. హ్మ్.
అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రాజెక్ట్ లాగా చూస్తున్నారు. Life is not a project.
ఆ! ఆ!
అట్లా. అందుకని నేనేం చెప్తా, అట్లా కాదు బాబు, మనమే గుంతలు తీసి మనమే చెట్లకు నీళ్లు పోసి అట్లా శరీరాన్ని ఒక పనిలో ఉంచడం, దాన్ని కష్టం అనుకోకుండా చేయడం, నిరంతరం ఒక పనిని కొనసాగించడం, కన్సిస్టెన్సీ నేర్చుకోవడానికి. తర్వాత ఏమి ఆశించకుండా పని చేస్తుంటే తెలియాలంటే ఏదో ఒకటి చేయాలి కదా.
చెయ్యాలి.
అందుకని ఇప్పుడు చూడు, దాంట్లో డబ్బు ఇన్వాల్వ్ అయింది, రిసోర్స్ ఇన్వాల్వ్ అయింది, టైం ఇన్వాల్వ్ అయింది, అయినప్పటికీ నో ఎక్స్పెక్టేషన్. సో నిష్కామ కర్మ యొక్క మూల సూత్రం ఆచరణగా తెలుసు, దాన్ని కాస్త లార్జ్ స్కేల్లో చేస్తే తెలుస్తుంది, ఎస్ నిష్కామ కర్మ ఉంది.
కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన.
అంతే,
ఫలం ఆశించొద్దు, పని చేసుకుంటా పో.
అంతే. అందుకని తర్వాత నిజంగా స్పిరిచువల్ అంటే ఎవడో తెలుసా? అసలు కాలం పట్ల ఏ ఎరుక లేనివాడు.
ఓకే.
అంటే కాలం దాన్ని అనే స్పృహ పోయింది, తను పూర్తి ఎరుకలో కదులుతూ ఉన్నాడు అంతే. He becomes the movement and he becomes the movement. అట్లా కాకుండా మనం మనుషులం కాబట్టి మనం నిరంతరం కాలాతీతంగా జీవించే అవకాశం ఉండదు. ఎందుకంటే ఎక్కడో చోట నీకు బ్రేక్ వస్తుంది, ఎవరో ఒకరు మాట్లాడతారు, ఎవరో ఒకరు ఏదో చేయాలి, కుటుంబంలో ఉంటాం కాబట్టి. సో అందుకని శరీరమే ఒక సాధనం కాబట్టి దాన్ని ఎక్కువ కాలం మంచిగా ఉండేలా చూసుకోవాలంటే దాంతో పోరాడొద్దు, దాన్ని అర్థం చేసుకోవాలి. నొప్పి వస్తే అంగీకరించాలి, పోరాడకూడదు, తిట్టుకోవద్దు. శరీరం మీద చిన్న ముడత పడ్డది, ఒక ఎంటక ఊసిపోయింది అనుకో, బాధపడొద్దు. You should accept. ఇది అప్పుడు you age gracefully ఉండొచ్చు.
అవును.
ఉదాహరణకు జ్వరం వచ్చింది అనుకో, అమ్మ నా పని అయింది అనుకోకూడదు, నేను లేస్తాను, నేను మళ్ళీ వస్తాను, నేను లేస్తాను. సో ఫస్ట్ ఏదన్నా శరీరం డిస్టర్బ్ అయితే ఫస్ట్ ఒక 2 రోజులు అన్నం మాని, అంత సర్దుకుంటుంది.
అవును.
అయితే ఎవరైతే వింటున్నారో ఆయన అన్నం మానేశారు, అది మీకు చెప్తే మీకు అనిపించాలి, అది వేరే వాడు చెప్తే చేయకూడదు. అది కూడా ఇంపార్టెంట్.
నేనన్నా 2018 నుంచి ఒక్క టాబ్లెట్ కూడా ఇప్పుడు దాకా వేసుకోలేదు నేను.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఈ మధ్యలో చాలా నొప్పులు వచ్చినాయి, జ్వరాలు వచ్చినాయి, జలుబులు వచ్చినాయి, దగ్గులు వచ్చినాయి, చాలా చాలా వచ్చినాయి.
అలాగని మొండి వైఖరి కూడా పనికిరాదు శ్రీనివాస్.
పనికిరాదు. అవును అవును.
అంటే నిజంగా ఏదైనా ఇష్యూ వస్తే you should swallow a pill, తద్వారా నువ్వు సర్వైవ్ అవుతావు, ఆ తర్వాత మళ్ళీ నువ్వు కవర్ చేస్తావు.
అవును.
ఇప్పుడు ఉదాహరణ నడుము నొప్పికి నేను ట్యాబ్లెట్ వేసుకున్నా, ఎందుకంటే ఒక రాత్రి అస్సలు నిద్రపోనీయలే. అంటే అది ఒక చిన్న ఎట్లుందంటే కాల్లో ముళ్ళు దిగితే అది సలుపుతుంది చూడు, అట్లా అస్సలు కదలనిస్తలేదు అనమాట.
అవును.
అందుకని మా వెంకటేశానికి చెప్తే ఒక ట్యాబ్లెట్ తీసుకొస్తే వేసుకున్నా, ఆ 3-4 అవర్స్ దాన్ని అవాయిడ్ చేసిన తర్వాత ఆ నెక్స్ట్ డే నుంచి I started doing yoga. ఏమంటారు, ఒక యాంటీపతి లాగా దానికి అగేనెస్ట్గా ఏమేమి భంగిమలు చేయొచ్చు, ఎట్లా కూర్చోవాలి అంటే ఇది ఒక ప్రయోగంగా, భయపడేది లేదు.
అవును.
నేను చాలాసార్లు చెప్తాను, ముసలితనం వచ్చిన తర్వాత కూడా దొగ్గుకుంటూ దొక్కుంటూ తిరుగుతాను నేను, ఏ మొహమాటం లేదు. ఎందుకంటే జీవితం ఇట్లాగే ఉంటుంది. ఫీల్ అయ్యేది ఏంది, ఒకప్పుడు నేను ఎగిరి దుంకాను, ఇప్పుడు మా ఊరులో ఏమనుకుంటారు, ఏమన్నా అనుకోని,
అవును.
ఎవడేమనుకుంటే మనకెందుకు అసలు?
అవును.
ఎవడేమనుకుంటే మన ఆలోచించేంత సీన్ ఉందా అసలు? ఎవడు సావు వాడు చస్తాడు, మనకెందుకు?
అవునన్న, అవును.
అట్లా. సో ఇది నువ్వు అన్న టాపిక్కి ఉన్న వేరియస్ ఆస్పెక్ట్స్ నా యొక్క అబ్జర్వేషన్లో ఉన్నవి, నేను కొన్ని పాటిస్తున్నవి. నేను కూడా సరదాగా చాలాసార్లు అంటాను 150 years ఉందామని.
ఓకే.
నేను దాన్ని ఏదో ఊరికే అనట్లేదు, I really mean it.
Okay.
అంటే అవకాశం అంటూ ఉంటే నేను ఉంటాను.
అవును.
ఎందుకంటే నాకు ఎవరితో గొడవలు లేవు, నాకు మానసిక సమస్యలు లేవు, నాకు ఏ న్యూసెన్స్ లేవు, నాకేం లేవు.
ఉమ్,
నేను ఉండడానికి పర్ఫెక్ట్ హక్కు ఉంది నాకు భూమి మీద.
ఉమ్,
ఒక హిట్లర్ లాంటి వాడు పోవాలి, ఎందుకంటే వాడు ఒక అనార్కిస్టు, వాడు దేశాల మీద యుద్ధాన్ని చేస్తూ అట్లాంటి వాళ్ళు పోవాలి.
ఉమ్,
కానీ ఒక ఎవరికి డిస్టర్బ్ చేయని వాడు ఉండాలి.
ఉమ్,
అయితే ఉండాలన్నా ప్రకృతి ఉండనీయదు కాబట్టి మనం ఒక ఎరుకలో ఉండి చూద్దాం, ప్రయోగం చేస్తున్నాను నేను కూడా.
ఉమ్, ఓకే.
శరీరంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, గ్రేస్ఫుల్గా దాన్ని అంగీకరించడం, ప్రతిరోజు కాస్త శరీరాన్ని అటు ఇటు వంచడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నిన్న మామూలుగా నేను నా మోకాళ్ళకి నా తల ఆనిస్తా, 2 రోజుల నుంచి ట్రై చేస్తే అసలు నాకు దేవుడు కనిపిస్తున్నాడు. అంటే నడుము నొప్పి ఉంది కదా, స్టిల్ I'm trying.
ఓకే. ఉమ్,
ఈరోజు పొద్దున రాలే, ఇప్పుడు ఇంతకుముందు నీతో మాట్లాడుతున్నా కొంచెం తెలుస్తుంది అన్నట్టు, ఓహో మూమెంట్ ఉంది. అంటే బాడీ లోపల ఒక అద్భుతమైన వర్క్ జరుగుతూ ఉంటుంది అసలు, నిరంతరం తన్ను తాను కరెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది బాడీ.
ఉమ్, ఓకే. జరుగుతుందన్న. అవును. అవును.
దానికి మనం అడ్డుపడకపోతే body will heal itself,
um, అవును.
దానికి ఎవరి సహాయం అక్కర్లేదు. నేను ఎక్కడో ఒక రష్యన్ స్పిరిచువల్ డాక్టర్ని చదివితే అందులో ఉంది,
ఉమ్, ఉమ్,
ఒక వ్యక్తి పోతూ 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 ఉన్నాడంట.
ఓకే అన్న.
పోతుంటే హఠాత్తుగా అన్కాన్షియస్ అయి పడిపోయాడు,
ఉమ్,
ఖతం అంతే.
ఓకే.
అంటే is out కాస్ట్, అంటే ఎక్కడో అడవిలో పడిపోయాడు.
ఆ, ఉమ్,
అట్ట పడిపోయినప్పుడు అతనికి చాలా ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఏవో ఉన్నాయి.
ఉమ్,
ఒక 4-5 days తర్వాత లేచాడంట.
Okay.
And he was absolutely fresh.
ఉమ్,
అంటే ఎవరు డిస్టర్బ్ చేయలేదు తన బాడీని. మనం ఇంట్లో అయితే భయపడతాం, ఆ 4 days వాడిని చిత్రహింసలు పెడతాం మనం,
ఉమ్, ఉమ్. <laughs> ఆ, లే బాబు స్నానం చెయ్యమ్మా, అలా బట్టలతో ఉండకూడదు, ఇంకా బట్టలు మార్చుకోమ్మా.
సావ కొడతారు అది.
ఆ, ఓకే.
అంటే ఈ మనుషులు ఏంటంటే ఒకరికొకరు నరకం చూపించుకుంటారు అసలు. సో ఇది చిన్న వ్యాఖ్యానం, ఓకేనా?
హలో అన్న, వాయిస్ కట్ అవుతుంది. సరే అన్న, మరి అయితే ధన్యవాదాలు.
ఇప్పుడు
Thank you, thank you very much.
Okay okay, నువ్వు కూడా ఉండు 150 ఏళ్ళు.
<laughs> నాకు అంత ఆశలు ఏమీ లేవన్న. నేను ప్రతి క్షణం ఆనందంగా బతుకుతున్నాను నేను.
ఇక్కడ ఇది విషయం మళ్ళీ నువ్వు రాంగ్ కాంటెక్స్ట్.
సో నాకేంటంటే
నీకు నిజంగా ఇంతసేపు విన్నది నీకు అర్థమైతే, ఒకానొక డైమెన్షన్ పర్స్పెక్టివ్లో 150 సంవత్సరాలు లెక్క. అదర్వైజ్ ఏ రోజు ఆ రోజే అని చెప్తున్నా కదా. ప్రతిరోజు శరీరం పట్ల ఎరుకలో ఉండు, నీ చుట్టుపక్కల మనుషుల పట్ల ఎరుకలో ఉండు, నీ చేష్టల పట్ల ఎరుకలో ఉండు. చూస్తుంటేనే నీకు 100 ఏళ్ళు వచ్చేస్తాయి. ఎరుకలో ఉండు అంతే. Beware of your body mind complex, beware of your surroundings, beware of your food, just beware of అంతే, భయపడక్కర్లేదు.
నేను మాత్రం నీతో పరిచయం అయిన తర్వాత, అంటే అంతకుముందు ఆధ్యాత్మికంగా చాలా చూశాను, చాలా చదివాను, చాలా మంది దగ్గరికి వెళ్ళాను. కానీ మీతో పరిచయం అయిన తర్వాత ఏమైంది, నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి క్షణం ఎరుకతో ఉంటూ ఆనందంగా ఉంటున్నాను నేను ప్రతి క్షణం.
అంతే, ఇంకంతకంటే ఏం కావాలి? ఓకే, శుభం, టేక్ కేర్,
ప్రతి క్షణం నో కంప్లైంట్స్. బాయ్ అన్న, బాయ్.
యా.